ఈ వర్క్ ఒక ఆరు నుంచి ఎనిమిది నెలల మధ్యలో కంప్లీట్ చేసి ఓపెనింగ్ చేస్తాను. ఇంకోటి, నిన్ననే మాకు మన ఎంపీ గారు గడ్కరీ గారికి ఒక రిక్వెస్ట్ లెటర్ పెట్టారు. నెల్లూరు కుంటిపాలెం రోడ్డు కూడా వైండింగ్ చేయడం కోసం ఒక నలభై కోట్లు శాంక్షన్ జరిగింది. అది యూనియన్ మినిస్టర్ గారి నుంచి ఎండార్స్మెంట్ అయ్యి మాకు నేను సిఈ గారి ద్వారా మాకు వచ్చింది. దానికి సంబంధించి ఎస్టిమేట్ కూడా నిన్న హెడ్ ఆఫీస్కి పంపించారు. ప్రస్తుతం మా డిపార్ట్మెంట్ తరఫున శాంక్షన్ అయిన వర్క్లు జరుగుతున్న వర్క్ గురించి కుంటిపాలెం రోడ్డుకి ఎంపీ గారు యూనియన్ మినిస్టర్ గడ్కరీ గారికి రిక్వెస్ట్ లెటర్ పెట్టారు. అది ఎండార్స్మెంట్ అయ్యి మాకు వచ్చింది, సిఈ గారికి వచ్చింది. నేను ఎస్టిమేట్ వేసి పంపించాను, వారం ఎస్టిమేట్.
రావూరులో భలే పెట్టారు.
లేదు సార్,
అది కనీసం వాళ్ళకి ఏం చెప్తున్నాం అంటే ఫినిషింగ్ అన్నీ చేసాం, ఏం లాభం, రెండు నెలల నుంచి అట్టే ఉంది సార్.
వస్తాను, నేను వస్తాను సార్,
రేపు వారంగానే స్టార్ట్ చేయకపోతే మాత్రం కార్యక్రమం జరగదు. అదేంది పోయిన వాళ్ళు కొంతమంది, బెడ్రూమ్లు పోయిన వాళ్ళు కొంతమంది, రెండు చోట్ల కనీసం వంద మీటర్లు డ్రైన్ కట్టేసి వెళ్ళిపోయినారు.
చేపిస్తాను స్టార్ట్
ఆయనకి పదహారు వర్కులు వచ్చేసినాయి. మీ వర్క్ పెండింగ్ ఉండే రోజులు ఏడు ఉండేడు ఆయన. వర్క్ అఫీషియల్గా రాగానే ఆయన పదహారు వర్కులు వచ్చాయని వెళ్ళిపోయాడు. రావు చూడండి ఒకసారి మీరు కావాలంటే ఎంత గలీజ్గా ఉంది.
చేపిస్తాను.
అదే నర్సాపురం వేసేసారు, వాళ్ళ ఇల్లు వాళ్ళు పాటలు పడి కట్టుకున్నారు.
అది నేను
ప్రహరీ ఉంటే ప్రహరీ కట్టుకున్నారు, బాత్రూమ్ ఉంటే బాత్రూమ్, ఎక్కడ స్పేస్ సెటిల్ అవుతుందో ఆడ కట్టుకున్నారు వాళ్ళు. భయంకరం సార్, అది మాత్రం ఆడుకోవద్దు జనాలతో.
చేపిస్తాను సార్.
సార్ ప్రిన్సిపల్ ఇస్తా
కాంట్రాక్టర్ ఎందుకు మీరు అదుపులో తెచ్చుకునేది? ఆయన సార్ అఫీషియల్ కాంట్రాక్ట్ రాలేదు. అక్కడేమో వైడనింగ్ అప్పుడు సమస్య లేదు. వైడనింగ్ అప్పుడు సమస్య లేనప్పుడు ఫీల్డ్ మీద వర్క్కి కాంట్రాక్టరే బాధ్యత ఎవరు చెప్పండి? వైడనింగ్ అప్పుడు ఇల్లు గల్లోడు కానీ అబ్జెక్షన్ చేస్తే దాన్ని ఒక సాకుగా చూపించచ్చు. ఇల్లు గల్లోళ్ళు బ్రహ్మాండంగా బాత్రూమ్ పోయినా బెడ్రూమ్లు పోయినా చేసి రావూరులో చేసినట్టు మీకు ఎవిక్షను ఎక్కడన్నా చేయించారా?
సంతోషిస్తున్నారు సార్. ఇంటికాళ్ళు అక్కడ మేము సెటిల్ అవుతున్నారు.
అంత సహకారం ఎవరిచ్చారు? నా నాకు పంచాయతీ కాంప్లెక్స్ పోతే గమనైపోయా, పంచాయతీ బిల్డింగ్ పోతే గమనైపోయా నేను. కానీ వర్క్ ఏమో చేయరు. రోజు పైప్ లైన్ నేను వేసుకోలేక అల్లాడుతున్నాను.
సార్ నేను.
ఇప్పుడు
పైప్ లైన్ వేయలేదని కుళాయిలు చేసుకుంటాను. సైడ్ లైన్ కట్టేవాడికి మొట్టాకి మనుషులు ఇవ్వమంటే నేను ఇల్లు ఇచ్చాను. నాకు తెలిసిన వర్క్ మీరు కాంట్రాక్టర్ని ఎట్టి పరిస్థితుల్లో ఈ సందర్భాన్ని అయినా ఎట్టి రావూరు వరకు రెండు నెలల లోపల చేయకపోతే అసలు రేపు వారంలో కానీ స్టార్ట్ చేయకపోతే మాత్రం ఒప్పుకునేది లేదు. పరివేస్తాను నేను అక్కడి నుంచి వర్కర్ని.
మేము ఫార్వర్డ్ చేసి దాన్ని ఎజిటేషన్ లాగా చేసినా దాని మీద చేపించే ఏర్పాటు చేస్తాం. ఇప్పుడు పని శాంక్షన్ కాకపోవడం, డబ్బులు రాకపోవడం అనేది వేరే విషయం.
అది ఆయనకి ఎవిక్షన్ అంతా చేయించాం కదా, ఆయనకి పద్నాలుగు వర్కులు వచ్చినాయి.
పని ఉన్నప్పుడు ఆయనకి లాభాలు రావాలనేది కాదు మన సమస్య.
రూరల్లో ఐదు వర్కులు
మన సమస్య అవకాశం లేనప్పుడు ఒక వంద కోట్లు కావాలా, యాభై కోట్లు ఉన్నాయంటే అది అడ్జస్ట్మెంట్. ఒక శాంక్షన్ అయినప్పుడు దాన్ని చేయించుకోకపోవడం అది దురదృష్టం.
బట్టలు కట్టుకున్నాడు సార్ ఇళ్ళ మీద.
ఆ ఒక్క సమస్య నాలుగు సమస్యలకి ఏదో ప్రమాదము ఇంకోటి.
అసలు అసహ్యంగా పెట్టుకున్నాడు సార్ ఇల్లు.
ఎస్,
బాత్రూమ్ లేనాడు పట్ట కట్టుకున్నాడు. ఇల్లు రోడ్డు కోసం ఇటు.
అవును, దేశం నుంచి అందరి నుంచి వస్తారు. ఎక్కడెక్కడికో మనం మన బరువు వాళ్ళ చేతిలో పెట్టినట్టు. అట్లా కాకుండా ప్రాపర్గా చేసి మే- మా- నాకు ఆ, అది
ఏదైనా యాక్సిడెంట్లు కూడా జరుగుతాయి, రకరకాలుగా ఎత్తేస్తున్నారు, అప్పుడు కూడా డేంజరే. నీకు ఎవిక్స్ చేస్తున్నారంటే ఎవరు కాంట్రాక్టర్ కానీ ఇంకెవరు కాదు కదా.
గతంలో అది డే- మనం మామూలు రోడ్లు ఉండేదే కష్టం అది.